చదువును ఇద్ద ఉద్ధరించిండా?
అలలు ఏంద్ర అలలు ఏంద్ర అది మంచిగా మాట్లాడరా. మీ మామ నాకేం చెప్పాడు తెలుసా?
ఆ
స్కూల్కి వెళ్ళా నువ్వు పంపించాట ఒక రోజు.
ఆ
ఏమైందంటే ఒక లవర్తో దొరికిపోయాట నువ్వు, లవర్తో దొరికిపోయాట నువ్వు. బైక్లో ఎలా తీసుకెళ్ళి అమ్మాయిని? టీచర్ కూడా లైన్ వేసావు అని తెలిసింది.
అంటే చదువు తెప్పే దేవతలు.
చదువుల తల్లి మాయమ్మ.
ఏంట్రా అటు అమ్మాయిని చూస్తున్నా ఏంది నువ్వు?
చే ఆడ అమ్మాయి ఉందా చూడరా ఆటో. ఏ దిమ్మ ఎరిగిందా ఏంది? ఏ దిమ్మ ఎరిగిందా ఏంది? అవును, ఆమె క్లాస్ ఫ్రెండ్. ఏ అట్లా అట్లా గర్ల్ ఫ్రెండ్. ఏ అట్లా అట్లా గర్ల్ ఫ్రెండ్ అయింది.
అరిగుచ్చే గులాబీలాగా నా గుండెలోతునే తాకినవే.
తిక్కలు తెలుసు కానీ ఉది, తిక్కలు తెలుసు కానీ ఉది.
అంటే నువ్వు గంట తర్వాత వచ్చినావు.
లవర్ని ఎక్కడ తీసుకుపోతావు చెప్పు?
ఏడికా ఒక ముచ్చట మాట్లాడతాం, ఏదో ఒక ముచ్చట మాట్లాడతాం. చెప్పాలా?
చెప్పు.
తిన్నావా?
తిన్నావా?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా?
పెళ్లి చేసుకుందామా? పెళ్లి చేసుకుందామా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
ఎవరికి భయం లేదు నాకు.
తగ్గేదేలే.
లవర్ ఉందా లేదా?
రే రే తమ్ముడు, రే ఏంద్రా పిచ్చి కుక్కలాగా ఏంద్రా ఇదంతా? ఏం ఆడుకుంటున్నావురా? అరే స్కూల్కి వెళ్ళొచ్చు కదరా నువ్వు.
ఇది సమ్మర్ హాలిడేస్ కదా అన్న.
అయితే సమ్మర్ హాలిడేస్. ఓ సమ్మర్ హాలిడేసా? ఓ సమ్మర్ హాలిడేసా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఎవడైనా ఉద్ధరించిండా?
ఏంది ఏం ఉద్ధరించా నాకు అర్థం కాదు. ఉద్ధరించడం అంటే
చదువును ఇద్ద ఉద్ధరించిండా?
అలలు ఏంద్రా అలలు ఏంద్రా అది మంచిగా మాట్లాడరా. ఏదంటున్నా క్లారిటీ చెప్పు.
చదువుని ఎవడైనా ఉద్ధరించిండా?
చదువుని ఉద్ధరించలేరా, అందుకే చదువు నువ్వు ఉద్ధరించంటున్నా నేను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఏంద్రా ఇంతే ఉన్నావు నీకు లవర్ ఉందట?
ఏ లేదు.
అబ్బా ఒకసారి చూడు, నవ్వుతున్నావు నీకు ఉంది కదా?
లేదన్నా.
మీ రాజు మీ మామయ్య చెప్పాడు నీకు లవర్ ఉందని.
ఏ కానే కాదు, ఆడ పెద్ద దొంగ నువ్వు పెద్ద దొంగ, ఆడ పెద్ద దొంగ నువ్వు పెద్ద దొంగ.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నేను అనుకున్నానా మీ మామతో పెద్ద దొంగ అని, నువ్వే అన్నావా లేవా?
అవును కదా, మా మామ పెద్ద దొంగ అని నాకు కూడా తెలుసు, నీకు కూడా తెలుసు. మా మామ పెద్ద దొంగ అని నాకు కూడా తెలుసు, నీకు కూడా తెలుసు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అవురా, నువ్వు ఎందుకురా స్కూల్ ఎందుకు డుమ్మ కొడుతున్నావు మరి?
అన్న సమ్మర్ హాలిడేస్ అన్న, అన్న సమ్మర్ హాలిడేస్ అన్న.
ఇప్పుడు కాదు, మొన్న సమ్మర్ హాలిడేస్ కాకముందు డుమ్మ కొట్టావట, ఎందుకు?
మా అమ్మకి జ్వరం వచ్చింది.
నెక్స్ట్ డే ఇంకేమైతే తాత ఇంకా పోయాడంట ఏందిరా నువ్వు?
కానీ కాదు, ఇది దాని తెల్లారే మా డాడీకి కాలు నొప్పి లేస్తే కాలు నొప్పి లేస్తే
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అరే చదువుకోండ్రా అంటే బాగుపడాలరా.
మీరు బాగుపడరా, మీరు బాగుపడరా.
మీ మీ మామ నాకేం చెప్పాడు తెలుసా? స్కూల్కి వెళ్ళా నువ్వు పంపించాట ఒక రోజు. ఏమైందంటే ఒక లవర్తో దొరికిపోయాట నువ్వు, లవర్తో దొరికిపోయాట నువ్వు.
కాదు, ఆమె లిఫ్ట్ అడిగింది.
అంటే బైక్ ఉందా నీకు?
బైక్ ఉంది.
ఎట్లా ఎట్లా వెళ్ళావు ఒకసారి చెప్పు, ఎలా వెళ్ళావు బైక్ లో, ఎలా తీసుకెళ్ళా అమ్మాయిని? మరి నేను పట్టుకున్నదా గట్టిగా? పట్టుకున్నదా?
పట్టుకోలే అన్న.
అగ్గు తీసుకోవాలి ఇట్లా వెనక నుంచి.
అర్థం కాలే.
ఏ ఏ చెప్పు.
తీసుకోలేదన్నా, తీసుకోలే.
టీచర్ కూడా లైన్ వేసావు అని తెలిసింది.
ఏ కానే కాదు, ఆమె టీచర్ కదన్నా. అంటే చదువు తెప్పే దేవతలు, అంటే చదువు తెప్పే దేవతలు.
చదువుల తల్లి మాయమ్మ.
ఏంట్రా అటు అమ్మాయిని చూస్తున్నా ఎందుకు నువ్వు?
చే అటు అమ్మాయి ఉందా చూడరా అటు
చూ. అరే నా కళ్ళు పోయా నీ కళ్ళు పోయా నాకు అర్థం కాదు.
ఏ నీ కన్ను పోయా? ఏ దిమ్మ ఎరిగిందా ఏంది? ఏ దిమ్మ ఎరిగిందా ఏంది?
ఏంద్రా ఇంత పెద్దని బట్టి దిమ్మ తిరిగినావు, దమ్మ తిరిగిందా అంటున్నావు?
ఏ పెద్ద చిన్న నాకు తేడాలు తెరిపిసా, తేడాలు తెరిపిసా. ఏ ఆమె నా క్లాస్ ఫ్రెండ్ అన్న.
క్లాస్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా?
Class friend.
ఏ రాజన్న చెప్పానా మీరు క్లాస్ ఫ్రెండా? కాదట చూడు మరి ఘోరం ఇది.
ఏ అవును, ఆమె క్లాస్ ఫ్రెండ్. ఏ అట్లా అట్లా గర్ల్ ఫ్రెండ్, ఏ అట్లా అట్లా గర్ల్ ఫ్రెండ్ అయింది.
అరిగుచ్చే గులాబీలాగా నా గుండెలోతునే తాకినదే.
షారుఖ్ బాయ్ చెప్పాడు, అరే ఈయన గర్ల్ ఫ్రెండ్ ఉందిరా ఒకసారి చూద్దామా అని. నేను సెట్ చేసుకుంటా అంటే ఆ పిల్ల నీకెందుకురా అన్నాడు.
ఏ ఆయన ఒక తిక్కలేనోడు, నువ్వు ఒక తిక్కలేనోని.
ఏ మనకన్నా పెద్దోర్రా షారుఖ్ బాయ్ అలా ఘోరంగా తిడతావు నువ్వు.
ఏ తిట్టాల్సిందే లెక్క, నాకు తిట్టుడు తెలుసు కానీ బుద్ధిగరిచ్చుడు తెలియదు.
తిక్కలు తెలుసు కానీ బుద్ధి, తిక్కలు తెలుసు కానీ బుద్ధి. అది ఏంద్రా ఏం మాట్లాడుతున్నారా నోటి? ఏంద్రా అసలు తిన్నావా? అసలు తిన్నావా మామ తినిపించాడు నీకు?
ఏ తినిపించలే, నువ్వు తినిపిస్తావని అక్కడికి వెళ్తా నువ్వు గంట తర్వాత వచ్చినోని.
ఎందుకు? నువ్వు చదువుకునేటప్పుడు ఎలా చదువుకొని బయట చేస్తావు?
నేనా
రావాలి రావాలి రాబాలిక రాబాలిక అంటావా? రావాలి రావాలి రాబాలిక రాబాలిక అంటావా?
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
నీ లవర్ని ఎక్కడ తీసుకుపోతావు చెప్పు?
ఏడికా ఏడికా బీచ్కు, హోటల్స్,
ఏడికి? ఇంకా? అబ్బా ఏయ్ ఇంకా ఇంకా అబ్బా ఇంకా పార్క్.
ఇంకా పార్క్,
పార్క్ అన్నాక పార్క్ ఎందుకు తీసుకెళ్తావు? పార్క్ తీసుకెళ్ళి ఏం చేస్తావు చెప్పు?
Time pass.
Time pass ఎవడన్నా రోడ్డు మీద కూడా టైం పాస్ చేసి పార్క్ తీసుకెళ్ళి ఏం చేస్తావు?
ఏదో ఒక ముచ్చట మాట్లాడతాం, ఏదో ఒక ముచ్చట మాట్లాడతాం.
ముచ్చట ముచ్చట చేయడానికే మాట్లాడడానికే చెప్పు.
ముచ్చటానా
అరే నువ్వు అరే నా చెప్పు చెప్పు.
చెప్పాలా? తిన్నావా?
తిన్నావా?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా?
పెళ్లి చేసుకుందామా? పెళ్లి చేసుకుందామా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అంటే మామని చూసే కదా నేర్చుకున్నా ఇవన్నీ.
కానే కాదు
ఏ చెప్పు, నేర్చుకున్నావు కదా?
కాదు.
అంటే మీ మీ మామ వెళ్ళినప్పుడు చూసావా అప్పుడైనా అట్లా?
ఫుచ్చు సార్లు
లవర్ని తీసుకెళ్ళావా పార్క్ని?
తీసుకుపోయాడు హోటల్కి, బీచ్కు.
అమ్మయ్యా అయిపోయిందిరా, మీ మామ దొరికాడురా నాకు. ఆవురా ఇప్పుడు ఇదంతా ఓకే, నీకు తెలుసా నేను వీడియో తీస్తుంది?
తెలియదు.
తెలియదా? అక్కడ అక్కడ కెమెరా ఉంది చూడు ఒకసారి. ఇది సరే, ఇది మీ మామకు చూపిస్తా.
ఓ ఓ
మీ మామను ఘోరంగా తిట్టావుగా, షారుఖ్ ఖాన్ కూడా ఘోరంగా తిట్టావుగా, ఈ వీడియో అంతా చూపిస్తా మీ అమ్మ.
సరే, చూపెట్టే ఎవరికి భయం లేదు నాకు, చూపెట్టే ఎవరికి భయం లేదు నాకు.
తగ్గేదేలే.
ఓకే ఇప్పుడు నీకు లవర్ ఉంది కదా, నువ్వు చిన్నోడు కదా, మరి ఆడియన్స్కి ఏం చెప్తావు? నీకు లవర్ ఉంది కదా, అందరికి ఆడియన్స్కి ఉండొచ్చు అని చెప్పొచ్చా? ఒకసారి చెప్పు. ఉండాలా వద్దా లవర్ చెప్పు, అటు చూసి చెప్పు.
మీకు లవర్ ఉందా లేదా కామెంట్ చేసి చెప్పండి.